నెల్లూరు నగరంలో అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించిన vpr ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్తీక లక్షోత్సవ దీపోత్సవ కార్యక్రమం పండుగ వాతావరణం కల్పించే విధంగా నిర్వహించడం జరిగింది. మూడో రోజు స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి దంపతుల చేతుల మీదుగా కొనసాగించారు. పండితుల వేదమంత్రాలతో ఓం నమశివాయ శివనామముతో వ్యాసీ మైదానమంతా కూడా మారుమోగింది.
భక్తులను విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని, ఇటువంటి మహత్తర కార్యక్రమాలను నెల్లూరులో ఏర్పాటు చేయటం ఎంతో శుభదాయకమంటూ ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రివర్యులు పొంగూరు నారాయణ హాజరయ్యారు. అదే క్రమంలో ఇతర నేతలు, నాయకులు పాల్గొన్నారు. ఈ కళ్యాణ మహోత్సవం పండుగ వాతావరణం తలపించే విధంగా సింహపురి నగరమంతా శివనామస్మరణతో విజయవంతంగా నిర్వహించారు.
వారి యొక్క ఫౌండేషన్ ద్వారా గత 9 సంవత్సరాల నుంచి నిరాటంకంగా ఇక్కడ కొనసాగిస్తున్నారు. వేల మంది లక్షలుగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ మహా శివుని వారి కోరికలు నెరవేరేటట్టుగా చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని గత 9 సంవత్సరాల నుంచి జరుపుతున్న వేమిరెడ్డి ప్రభాకర్ యొక్క వారిని, వారి యొక్క సతీమణిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రం ఏదైతే ఆర్థికంగా అన్ని విధాల దెబ్బతిందో, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు తీసుకుపోయేటట్టుగా ప్రతి ఒక్కరి రాష్ట్రంలో ప్రతి ఒక్క ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని.
కార్తీక మాసంలో సంవత్సరంలో ఆఖరి రోజు జరుగుతుంది. ఎంతో మంది జనం ఇక్కడికి వచ్చి గుజరాత్లో ఉన్న నాగేశ్వర నమూనా దేవాలయాన్ని, అలాగే మహారాష్ట్రలో ఉన్న పండరి నాథ్ దేవాలయాన్ని ఇక్కడ నమూనాలుగా నిలబెట్టాం. ఆ స్వామివారిని దర్శించుకొని అందరూ ఇక్కడ స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈరోజు మరికొద్ది సేపట్లో ఇక్కడ శివపార్వతుల కళ్యాణం, నిత్య కళ్యాణం చేసే శ్రీశైలం నుంచి ఇక్కడికి చేసి ఉన్న స్వామివారిచే జరపబడుతుంది. భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ, నారాయణ సారు, సోదర ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందినందుకు, దర్శించుకుని ఆశీస్సులు పొందినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో పండుగలాగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా vpr ఫౌండేషన్ తరఫున లక్ష
కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడికి పిలిచినందుకు vpr దంపతులకి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. అలాగే మన మినిస్టర్ గారు చెప్పినట్టుగా ఆ దేవుడి ఆశీస్సులతోటే మనం ఇంకా ముందుకెళ్ళాలని, పెద్ద అమరావతి నగరాన్ని నిర్మించుకొని ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా అందరూ దీవించాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ఇక్కడికి వచ్చిన సోదర ఎమ్మెల్యే మన ప్రశాంత్ రెడ్డి గారికి కానీ, మిగతా నాయకులకి, మన మాజీ ఎమ్మెల్యే అమ్మ విజయరామరెడ్డి గారికి, కృపాకర్ గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.